మన గూడూరులో ప్రజాస్వామ్య దేశంలో దేవుళ్లుగా భావించే ఓటర్లను నమ్మించి మోసం చేసిన చంద్రబాబు నైజాన్ని గుర్తు చేస్తూ జూన్ 4ని వెన్నుపోటు దినంగా పాటిస్తూ వైఎస్ఆర్సీపీ జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు అస్లాం ఆధ్వర్యంలో కోడుమూరు నియోజకవర్గ సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సతీష్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గూడూరు బస్టాండ్ సర్కిల్ మొదలవని ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. మరి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ వెన్నుపోటు దినాన్ని పాటించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి, వైఎస్ఆర్ రాజశేఖర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. చంద్రబాబు వైఖరిని ఎండగడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కదం తొక్కారు. మరి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్, వైఎస్ఆర్సీపీ జిల్లా పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు అస్లాం వైఎస్ఆర్ విగ్రహం వద్ద హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఎక్కడ ఉచిత బస్సు, ఎక్కడ అమ్మఒడి, ఎక్కడ రైతు భరోసా, ఎక్కడ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్, ఎక్కడ నిరుద్యోగ భృతి, మీరు ఏమి అమలు చేశారో చెప్పాలని నిలదీశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
కొంచెం నువ్వు వెనక్కి రా. తీసుకున్నావు కదా, నువ్వు వెనక్కి.
రికార్డింగ్ నువ్వు తీసుకో.
మళ్ళీ పక్కకి రా. నువ్వు పక్కకి రా.
కొంచెం వెనక్కి వస్తే ఆయన ఒక ఫోటో
అన్న, కొద్దిగా వెనక్కి మీడియా.
కొంచెం వెనక్కి పోతే. ఓకేనా? రైట్.
కోడుమూరు ఇన్ఛార్జ్ ఆదిమూలపు సతీష్ గారికి, మాజీ ఎమ్మెల్యే మల్లికార్జున గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి. కానీ గతంలో ఏవైతే ఆ హామీలను తుంగలో తొక్కిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 2014లో ఇలాగే 600 హామీలు, తప్పుడు హామీలు ఇచ్చి అధికారం వచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. అలాగే 2024లో ఏవైతే మన గతంలో జగన్మోహన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను రద్దు చేసి ఈ రోజు కొత్తగా సూపర్ సిక్స్ పథకాన్ని ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి వెన్నుపోటు పొడుస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మన సంక్షేమ పథకాల్లో నవరత్నాలు దాదాపుగా విద్యా వైద్యం అనేది పెద్ద చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు ఇవ్వని పథకాలు, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, ఇలా అన్ని పథకాలు కూడా ఇచ్చిన చరిత్ర చంద్రబాబు. మా జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. కానీ మన ప్రభుత్వంలో అన్ని చేసినాం. కానీ సూపర్ ద్వారా తప్పుడు హామీలు ఇచ్చి అధికారం రావడం జరిగింది. ఈ హామీలను తిరుమల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మనం చూసినాము. దేశ
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టారంటే, ఈ రోజు సంవత్సరం అయింది. ఈ రోజు ఈ రోజు నుంచి ఈ సోడి బియ్యం ఇస్తుంటే ఈ రోజు ఇంటికాడ వచ్చి ఇచ్చేసరికి ఈ రోజు ఇంటికాడ ముసలోళ్ళు కాను తెచ్చుకోలేక ఇబ్బందులు. మాకు 4 కిలోమీటర్లు ఎల్లిపేట నుంచి రావాలా, వాళ్ళు ఎవరు ఎప్పుడు వచ్చి ఎప్పుడు బియ్యం తీసుకోవాలా, వాళ్ళు డబ్బులు ఇస్తారంట. ఆ డబ్బుల్ని బియ్యం మాఫీ చేయనీక దొంగ పని చేస్తూ చంద్రబాబు నాయుడు అన్ని ఏది చేసినా ఇదే విధంగా మీరు అందరూ సహకరించాల్సింది. జగన్మోహన్ రెడ్డికి ఈసారి అత్యధిక మెజారిటీ గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
జై జగన్, జై జగన్. వెన్నుపోటు దినోత్సవానికి గుండెల నిండా అభిమానాలు నింపుకొని వచ్చినటువంటి జగనన్న అభిమానులకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనమందరం ఈ రోజు ఈ ఉత్సాహాన్ని చూస్తుంటే ఇంకా మనము 4 సంవత్సరాలు కూడా ఆగట్లేదు. తప్పకుండా 2.0 జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ఏ మాత్రమే అనుమానం లేదు నాకు. సంవత్సరమైంది, మాట ఇచ్చినది ఏది నిలబెట్టుకోలేని మనస్తత్వము, ఆయన ఆలోచన విధానం కూటమి ప్రభుత్వం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు జగనన్న, మాట నమ్మొద్దండి నమ్మొద్దండి అని. నమ్మితే వెన్నుపోటు పొడిచేదే. మామకైనా ప్రజలకైనా ఎవరికైనా వెన్నుపోటు పొడిచే మనస్తత్వమే మరి చంద్రబాబు నాయుడు. అందరూ గమనించాలి. ఇక మోసపోవడానికి మనము సిద్ధంగా లేము, ఈసారి నమ్మేదే లేదు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి హర్షవర్ధన్ రెడ్డి గారి పిలుపు మేరకు కార్యకర్తలందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మీ వెనక ఎప్పటికీ మేమంతా ఉంటామని, మరి ఏ రోజు ఆపదొచ్చినా మరి ఇంతమంది కార్యకర్తలు ఇవన్నీ గుర్తుపెట్టుకొని జగనన్న చెప్పినాడు, యాడన్నా రాసుకోండి, నేను అధికారంలోకి వచ్చినాక ఎవరిని వదిలిపెట్టేదే లేదు. కాబట్టి పేర్లు గుర్తుపెట్టుకోండి, మీరు పెట్టుకున్న పేర్లు మేము మీ వెనక ఉండి రాబోయే రోజుల్లో వారి అంతు చూస్తామని మీ అందరికీ వైఎస్ఆర్ పార్టీ తరఫున.
జగనన్న తరఫున మీకు హామీ ఇస్తా ఉన్నాము. ఎప్పుడైనా కూడా మరి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను నిన్ను ముందుండి నడిపిస్తానని, మరి ముఖ్యంగా ఇంకా కష్టాలు వస్తుంటాయి రాబోయే రోజుల్లో, మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా మీ వెనక ఉండి ప్రతి కార్యకర్తకు అండగా ఉండడానికి ఈ రోజు ఎంతమంది జైల్లోకి పోయినారు. కనీసం అంటే సబ్ జైల్లో 10-20 మంది, ఏ రోజు పోయినా 10-20 మంది మన నియోజకవర్గ మరి కార్యకర్తలను జైల్లో వేసింది. మాట మాట్లాడితే జైల్లో వేయడము, డైవర్షన్. ఏమంటే ప్రజలు వ్యతిరేకతను వాళ్ళని దారి మళ్లించడం అయితేనేమి, మరి ముఖ్యంగా మాట గుర్తు చేస్తే ఈ పథకాలు ప్రజలకు గుర్తెక్కడొస్తాయని భయంతో పాలన చేస్తున్నారే తప్ప ప్రజలకు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, జగనన్న గెలిచిన ఈ సంవత్సరం రోజుల్లోనే క్యాలెండర్ చెప్పినట్లు మాట ఇచ్చిన ఏదైతే ఇచ్చినారో ప్రతిదీ క్యాలెండర్ ఇచ్చి ఫలానా రోజు ఈ డబ్బులు ఇస్తున్నామంటే మరి వాటిని మన అకౌంట్లలో నేరుగా ఎక్కడ అవినీతి లేకుండా మరి జమ చేశారు. కార్యకర్తల్లో ఒక అసంతృప్తి అయితే ఉంది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలేంటి? వైఎస్ఆర్ వాళ్ళకి పనులు చేయదండి, పనులు చేస్తే మరి పాముకు పాలు పోసినట్టే. మనం అట్లా లేము, మన ఆలోచన లేదు. మతం చూడడం, కులం చూడడం, ఇదే మనకు వచ్చిన దెబ్బ. నేను నిజంగా చెప్తున్నాను, ఈసారి అట్లా జరగదు, ఈసారి అట్లా జరగదు. కార్యకర్తలకు హామీ ఇవ్వమని మరి జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ మీటింగ్ లో విజయవాడలో చెప్పినప్పుడు అదే మాట మీకు ఈ సందర్భంగా ఈ పబ్లిక్ లో మీ అందరికీ తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈరోజు వచ్చిన ప్రతి కార్యకర్తని గుర్తుపెట్టుకుంటాం. వారిని వచ్చిన తర్వాత మేము వారికి వెన్నంటే ఉంటామని మీ అందరికీ హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించినటువంటి మరి గూడూరు వైఎస్ఆర్సీపీ పార్టీలోని ప్రతి కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్.
ఒక సంవత్సరం ముందర చీకటి రోజుల్లోకి వెళ్ళిపోయింది. సంవత్సరం ముందర నుంచి చీకటి పాలన మొదలైంది. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ ప్రచారంలో 2024లో జరిగినటువంటి ప్రతి ప్రచారంలో కూడా మేమందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా ప్రతి సభలో, ప్రతి ఒక్క గ్రామంలో ప్రజలకు అయ్యా మనం చంద్రబాబు నాయుడిని మీరు నమ్మితే మోసం చేస్తాడు, మోసం చేస్తాడు అని చెప్పాం. ఎందుకంటే 1995 నుంచి కూడా ఆయన సొంత మామకు వెన్నుపోటు పొడిచినప్పటి నుంచి కూడా ఆయనను గమనిస్తున్నాము. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకందరికీ కూడా వివరిస్తూ పోయాం. చివరికి 2014లో రాష్ట్రం విడిపోయింది. ఆ పరిస్థితుల్లో నా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అయినా కూడా తను గెలవలేని పరిస్థితుల్లో రైతులకు ఉచితంగా మేమంతా కూడా మీ అప్పు కడతామని చెప్పి ఆ రోజు దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆయన మభ్యనాడు. మేము అన్ని కూడా మీకు లెక్కలతో సహా కూడా 2024 ఎలక్షన్స్ లో చెప్పాము. అయినప్పటికీ కూడా ప్రజలు ఆయన నమ్మారు. మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఆయన నైజాన్ని చాటుకొని ఈ గడిచిన సంవత్సరంలో ఒక్క హామీ అయినా నిలబెట్టారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మొట్టమొదటి సంతకం, తను గెలిచిన తర్వాత మొట్టమొదటి సంతకం, నేను నిరుద్యోగులకు 16,500 ఉద్యోగాలు ఇస్తాను టీచర్స్కి అని చెప్పి దాదాపు మార్చు సంవత్సరం కిందట ఆయన మొదటి సంతకం అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొదటి సంతకం అని పెట్టాడు. కానీ ఎవరైనా కూడా మొదటి సంతకానికి మీరు గమనించండి, రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మొదటి సంతకం ఉచిత కరెంటు. ఒక నెల 2 నెలల లోపలనే ఆ హామీ అమలు చేసిన ఘనత వైఎస్ కుటుంబాన్ని, రాజశేఖర రెడ్డి గారిది. కానీ మీరు గమనించండి, ఈరోజు డిఎస్సి ఇంతవరకు కూడా చివరికి మార్చి పోయిన నెలలో 2 నెలల కిందట డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చాడు. అది కూడా ఎట్లిచ్చాడు? ఏవేవో కారణాలు, ఏవేవో అర్హతలు, ఎవరికి సంబంధం లేదు. చాలా దీనివల్ల దాదాపు 3 నుంచి 5 లక్షల మంది యువకులు, చదువుకున్న వాళ్ళు, దీనికంతా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తారు, టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ రోజు దాదాపు 3 నుంచి 5 లక్షల మంది పరీక్ష రాయని పరిస్థితి. ఇది వెన్నుపోటు కాదా? అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఎలక్షన్స్ ముందర పిల్లల్ని పట్టుకొని నీ కొడుకు ఈడ 15,000, నీ బిడ్డ ఈడ 15,000, మొత్తం నీ ఇంటికి 96 మంది పిల్లల్ని ఇంట్లో 90,000 వస్తాయి, మా వైఎస్ఆర్ మా టీడీపీ గవర్నమెంట్ వస్తే 90,000 వస్తాయని చెప్పి ఈ రోజు కూడా ప్రతి సోషల్ మీడియాలో మీరు అందరూ చూస్తున్నారు. మరి ఈ రోజు సంవత్సరం అయింది, పిల్లలు ఒక సంవత్సరం చదువుపోయి మళ్ళీ నెక్స్ట్ క్లాస్ పోయారు, అయినా ఈ రోజు వరకు పడిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది కాదా వెన్నుపోటు అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అదేవిధంగా కరెంటు ఛార్జీల మీద ఇదే లోకేష్ బాబు పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేస్తూ మీటర్లు, స్మార్ట్ మీటర్లు ఎవరైనా పెడితే రైతులందరికీ నేను చెప్తున్నా పగలగొట్టండి, మీరు ఏదన్నా నేను చూసుకుంటా అన్నాడు. మరి ఇదే ప్రభుత్వం ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది. దీనికి ఏం సమాధానం చెప్తారు? మీరు ఓట్ల కోసం ప్రజల్ని నానాకం ఇబ్బంది పెట్టి ప్రజలని మభ్యపెట్టి మీరు ఓట్లు వేయించుకునేది వాస్తవం కాదా? ఇది మీకు వెన్నుపోటు కాదా అని అడుగుతున్నాను. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామన్నారు. 18,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి ఇంటికి వస్తాయని చెప్పి ఆ అక్క చెల్లెమ్మలు ఆశపడి ఓట్లేస్తే ఈరోజు వెన్నుపోటు వచ్చింది నువ్వు కాదా అని మేము అడుగుతా ఉన్నాం.
అదేవిధంగా ఎంత ఉచిత బస్సు, ఆడపిల్లలు ఎప్పుడెప్పుడు ఆడవాళ్ళందరూ కూడా ఉచిత బస్సు ఎప్పుడెప్పుడు పోదాము ఎప్పుడు పోదాము అన్నారు. అది ఇంతవరకు దాన్ని ఊసలేదు. ఒక సంవత్సరమైనా కూడా ఈ రోజు ఏ రకమైన కార్యక్రమాలు కూడా చేపట్టకుండా ఇవన్నీ మేము అడిగితే కొడాలి నానిని అరెస్ట్ చేస్తున్నాము, కొడాలి నాని ఆడ ఉన్నాడు. అదేవిధంగా ఇంకోటి ఏదైనా అడగనీకపోతే ప్రజల్లో దాన్ని డైవర్షన్ చేయడానికి వంశీని బెయిల్ రాకుండా చేయడము, తర్వాత జత్వానీ కేసు అని ఒక కేసుని తీసుకురావడము. అంటే ప్రజలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన సంవత్సరం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి 2 నెలలకు 3 నెలలకు ఒక మీటింగ్ పెట్టి గణాంకాలతో సహా ప్రతి ఒక్కటి కూడా చెప్తే దానికి సమాధానం చెప్పలేక ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసేది. ఈరోజు లిక్కర్ స్కామ్ అని ఇంకోటని ఇంకోటని ప్రజల్ని డైవర్ట్ చేయడం తప్ప, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇచ్చిన హామీల్లో ఒక సూపర్ సిక్సే కాదు, ఆయన 143 హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో వాలంటీర్లకు 5,000 నుంచి 10,000 చేస్తాం మేము అన్నారు. చివరికి ఆ వాలంటీర్ వ్యవస్థనే దాదాపు 3 లక్షల మందికి వెన్నుపోటు పొడిచింది వాస్తవం కాదని నేను అడుగుతాను. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, మనం ఏమి మాట్లాడినా ఏం ప్రశ్నించినా మన మీద కేసులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. నేను మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, మన మీద చివరికి ఎట్లా పరిస్థితి అయిందంటే తెలుగుదేశం వాళ్ళు రెండు వర్గాలు వాళ్ళు కొట్లాడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముద్దాయిలు అవుతున్నారు. ఈరోజు ఒక ఎంఆర్ఓ కానీ ఒక విఆర్ఓ కానీ ఏదన్నా సంతకం పెట్టాలంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆగ్రహానికి గురవుతున్నారు. ఎండిఓ కార్యక్రమం, ఎండిఓ ఆఫీసులో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ పోలీస్ స్టేషన్స్లో కానీ ప్రతి చోట కూడా ఈ రకమైన పరిస్థితి ఉంది. దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రాజకీయాలు కొత్త కాదు. మీరందరూ కూడా మనమందరము కూడా ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రతిపక్షాల్లో ఉన్నాం. మీరెవ్వరు కూడా అదే రేపు అవ్వద్దండి. మన మీద కొట్లాడితే మన మీద మనిషిని చంపిన కేసులు పెట్టారు, 302 కేసులు పెట్టారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఎవరైనా అధికారి కావచ్చు, నాయకుడు కావచ్చు, ఎవరైనా కూడా మీరు నోట్ చేసి పెట్టుకోండి. తప్పకుండా వాళ్ళని మనం ఏం అనాల్సిన పని లేదు. చట్టపరంగా వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే అన్ని వాళ్ళు వెలికి తీసి తప్పకుండా వాళ్ళని చట్టం ముందు దోషులుగా నిలబెట్టి మనం అభివృద్ధి చేసుకుంటూ పోదాం. కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు మేము కూడా ఇన్నేళ్ళు రాజకీయం చేశాం, ఈ రకమైనటువంటి పాలన ఎక్కడా చూడలేదు.
అంతో ఇంత ఇప్పుడు 10 హామీలు ఇస్తే ఒక 4-5 ఇచ్చి మిగతాది వదిలిపెట్టే వాళ్ళని చూసినాం. కానీ ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా డైవర్షన్ పాలిటిక్స్, పార్టీలో కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనగదొక్కడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడానికి వాడుకుంటున్నారు వ్యవస్థల్ని తప్ప అభివృద్ధి కోసమో లేకుంటే ప్రజలకు బాగు చేయడం కోసమో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసమో వీళ్ళందరూ చేయట్లేదనేది సామాన్యమైన ప్రజలకు కూడా అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా ఇంత ద్రోహం చేసినటువంటి వ్యక్తికి ప్రజల మద్దతు ఉండదు. కొన్ని ఎన్ని ఇబ్బందులైనా కూడా మనమందరము వచ్చే 2-3 సంవత్సరాలు ప్రజలతోనే ఉండి వాళ్లకు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు అయితేనేమి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వెన్నుపోటు అయితేనేమి మనము ప్రజలలో తీసుకెళ్దాము. అవసరమైనప్పుడు ప్రజలు ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి మనమందరం కూడా వాళ్ళ కోసం పోరాటాలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, ఏదైనా సమస్య ఉన్నా కూడా అందుబాటులోనే ఉన్నాము, ఉంటాము. రాబోయే కాలంలో ఇంకా పెద్ద కష్టాలు ఉన్నా కూడా మీ అంబడి ఉంటాము. అదేవిధంగా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే స్పష్టంగా చెప్పారు, మేము కూడా బాధపడ్డాం ఆయన దగ్గర. గడిచిన 5 సంవత్సరాల పాటు కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి సరైన ప్రాధాన్యత రాలేదు, సరైన ప్రాధాన్యత మీ దగ్గర లేదు, దయచేసి అది మానుకోవాలంటే ఆయన ఒకటే చెప్పారు, ఈసారి మీరు జగన్ 2.0 చూస్తారు, మీరు ఏదైనా సరే ఇప్పుడు కూడా భయపడొద్దండి. ఏ అధికారి అయితే మన కార్యకర్తను ఇబ్బంది పెట్టారో ఆ అధికారి రేపు పొద్దున ఆ కార్యకర్తను పోయి అనుకున్న తర్వాతనే అతనికి ఏదన్నా అవకాశం ఇస్తాం తప్ప అంతవరకు ఎవరు వచ్చినా ఏ నాయకుడు చెప్పినా కూడా మేము మీకు అన్యాయం చేసే ప్రసక్తే లేదని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి చిన్న చిన్న కేసులు తప్పుడు ఇప్పుడు పెట్టేవన్నీ కూడా మనం ఈ తప్పుడు కేసులు ఏమైనా పెడితే కూడా వాటన్నిటినీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం తీసేసుకునే అవకాశం కూడా ఈ రోజు వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద పెట్టిన కేసులు ఎన్నో తీసేసుకుంటున్నారు, దొడ్డిదారిన తీసేసుకుంటున్నారు. ఆ రోజు మనకు కూడా ఈ అవకాశం ఉంటది, ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా ప్రజలతో పాటు మనం కూడా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై మనం అందరం పోరాటం చేస్తాము. మీతో పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఇక్కడ మా అందరికీ ఇక్కడ స్టేజ్ మీద అందరం కూడా మీ వెంట ఉండి మీతో పాటు నడుస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, ఈ వెన్నుపోటు దినానికి ఎన్నో పనులున్నాయి, చాలా పనుల కాలం ఇది. ఎన్ని కార్యక్రమాలు ఎన్ని పనులున్నా కూడా ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో మా మీద
అయితే పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గొంతు వినిపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేసి దాన్ని తెలుగుదేశం పార్టీ ఛానల్ అయినటువంటి TV5, Andhra Jyothi, ఈనాడులో హైలైట్గా చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. ప్రజలకు ఈరోజు మేము ఇచ్చిన పిలుపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వచ్చే 3 సంవత్సరాలు తోడుగా ఉండాలి. ఈ ఎలక్షన్స్ వరకు మేమందరం కూడా తోడుగా ఉంటాము. మా కార్యకర్తలు ఎవరైతే ప్రజలు ఉన్నారో, నాయకులు ఉన్నారో, గ్రామాల్లో అయితేనేమి పట్టణాల్లో అయితేనేమి వాళ్ళందరూ కూడా ప్రజలకు ప్రజలతో పాటు ఉండి ప్రజల వ్యతిరేక విధానాలను ఏవైతే ఈ ప్రభుత్వం చేస్తుందో ప్రజా వ్యతిరేక విధానాల్ని వాటన్నిటికీ కూడా మేమందరం కూడా తోడు ఉంటామని చెప్పి ఈరోజు వాళ్ళందరికీ కూడా మేము ఒక మనోధైర్యాన్ని నింపి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా ముందుకు తీసుకెళ్లి జయప్రదం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క నాయకునికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు వెన్నుపోటు నిరసన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమ్మిన చోటే వెన్నుపోటు ఉంటుంది. నమ్మి అత్యధిక సీట్లు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఈరోజు ప్రజలకు వెన్నుపోటు పొడిచిన విషయాన్ని ప్రజలకు బాధ్యతాయుతంగా ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన పోరాటానికి దిగున్నాం. చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలుసు, నమ్మినటువంటి మామనే వెన్నుపోటు పొడిచినాడు. ఆయన అధికారానికి మరి ఎక్కడ కూడా తృప్తి లేదు. ఆయన ప్రజలకు చెప్పి, అన్న చెప్పినట్టు ధైర్యంగా ముందు మాట చెప్పి నిలబడి నెరవేర్చినటువంటి నాయకుడు మా నాయకుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు. మాట ఇస్తే మడిమ తిప్పము, మాట ఇస్తే మాట తప్పము. ఇలాంటి నైజం కలిగినటువంటి మా పార్టీ ఎక్కడ చెప్పిన మాటను వెంటనే మర్చిపోయి వెన్నుపోటు పడిచే పార్టీ కూటమి పార్టీ అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ఇంకా సంవత్సరమైన ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల పక్షాన ఉంది, ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని పూర్తిగా నమ్మి ఈరోజు ప్రజల పక్షాన నిలబడుతున్నారు. అయితే అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మాట ఇచ్చినారు, రాబోయే రోజుల్లో మనకు తప్పకుండా మా రోజులు వస్తాయి, మేము మళ్ళీ ఈరోజు దెబ్బ తిన్నాం, మళ్ళీ రేపొద్దున మాది మేము తీర్చుకుంటాం, ప్రజల పక్షానే ఉంటున్నాం. రాబోయే రోజుల్లో ప్రజలకు ఎంతో చేశాం గత పాలనలో, ప్రజలు మరి నమ్మినారు, చంద్రబాబు నాయుడు నమ్మినారు, మోసం చేశాడు. మళ్ళీ ఈసారి నమ్మరు. జగన్మోహన్ రెడ్డి మా ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వడానికి ఇది పునాది. ఈరోజు గుర్తుపెట్టుకోండి. మరి వెన్నుపోటు దినోత్సవమే ఈరోజు పునాదిగా మరి ప్రజలందరూ కూడా ఉన్నారు, కార్యకర్తలు కూడా ఉన్నారు. కార్యకర్తలకు ఒకటే హామీ ఇస్తున్నాను, మరి రాబోయే రోజుల్లో కార్యకర్తలకు అండగా మరి హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో నేను ప్రజలందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉండి, మరి వచ్చిన తర్వాత పార్టీలో వీళ్ళందరికీ ఎక్కడైతే అన్యాయం జరిగిందో దానిని న్యాయం చేయడానికి మేమందరం ముందున్నామని ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ తరఫున మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి గూడూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.